కళాకారుడు ఏం చేస్తాడు? ఆ అమ్మాయి ఎలాగున్నదో ఆ అమ్మాయి ఆ ఫోటోని చిత్రీకరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆ స్టూడియోలో మన జీసస్ ఫోటో ఇలాగ సిలువేసినటువంటి ఒక ఫోటో ఉన్నది, అలాగా చిత్రీకరించి ఉన్నాడు. అప్పుడు ఈ అమ్మాయి దృష్టి ఆ సిలువ మీద పడింది. ఆ అమ్మాయికి ప్రభుని గురించి తెలియదు. ఇక ఈ యొక్క చిత్రకళాకారుని అడుగుతూ ఉన్నాడు, అయ్యా మీ యొక్క స్టూడియోలో అన్ని బొమ్మలు బాగున్నాయి, కానీ ఒకటి మాత్రము చాలా విచిత్రంగా ఉన్నది. ఎవరు ఆయన ఆ శిలువలో ఆయన ఎవరు సిలువేశారు? ఎవరు ఆ శిలువలో విరలాడుతున్నటువంటి ఎవరు? ఆయన కాళ్ళల్లో చేతుల్లో రక్తం కారుతున్నట్టున్నది. ఈయన ఏం నేరం చేశాడు? ఏం పాపం చేశాడు? ఎందుకు శిక్ష వేశారని ఆ యవ్వనస్తురాలు ఈ చిత్రకళాకారుని అడుగుతూ ఉన్నది. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఆయనకి దేవుని యొక్క బైబిల్ జ్ఞానం ఉన్నది కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఆధ్యాత్మికంగా, అమ్మా ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన యేసు నీ కొరకు నా కొరకు లోకమంతటి కొరకు లోక పాపములను మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల. ఆయన నీ కొరకు నా కొరకు కలవరిశిలువలో తన ప్రాణాన్ని పెట్టాడమ్మా. మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించాడు. మరి ఆయన కాళ్ళలో చేతుల్లో మేకులు దిగ్గొట్టబడ్డాయి. కారణం ఏంటంటే మన పాపాలన్నీ కూడా ఆయన శిలువలో మోసాడు, భరించాడు, ఆయన రక్తాన్ని కార్చాడు అని ప్రభు అయిన యేసుని గురించి ఆ చిత్రకళాకారుడు, దైవజనుడు అయినటువంటి ఆ చిత్రకళాకారుడు ఈ యవనస్తురాలు చెప్తా ఉన్నాడు. అయ్యో పాపం చేసింది నేను కదా, నేను పాపం చేస్తే ఆయన చేతుల్లో ఎందుకు మేకులు కొట్టాలి, ఆయన కాళ్ళలో ఎందుకు మేకులు కొట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తే నా పాపాలను బట్టే కదా యేసు ప్రభును సిలువేశారు అయ్యో అని చెప్పేసి అలాగే చూస్తూ ఉన్నదట ఆ యొక్క యవ్వనస్తురాలు. తర్వాత ఇంటికి వెళ్ళి అలాగే ధ్యానం చేస్తూ ఉన్నది. ఆ సిలువ ప్రతిసారి కూడా తన దర్శనం కనపడతా ఉన్నది. అప్పుడు ప్రభు ఆ యవ్వనస్తురాలు దరి దర్శించాడు. నీకోసం నా ప్రాణము పెట్టాను, నా కోసం నువ్వేం చేస్తున్నావు అని ప్రభు ఎప్పుడైతే దర్శనంలో ఆ బిడ్డ కనిపించాడో వెంటనే ఆమె పాదాల మీద పడి, ప్రభు పాదాల మీద పడి ఆ దర్శనంలో మార్పు చెంది పెద్దగా ఏడుస్తూ, ప్రభా నువ్వు నా కోసం చనిపోయావా అని చెప్పేసి పెద్దగా ఏడ్చి ఆ అమ్మాయి పశ్చాత్తాపడి తన పాపాలు దోషాలను ఒప్పుకొని మారు మనసు పొంది ప్రభు బిడ్డగా ఆమె అంగీకరించబడి ఒక గొప్ప మిషనరీగా మార్చబడినది. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. చూడండి, మరి ఎలాగా మనం తగ్గించుకుంటున్నామో, సిలువ వైపు మనం చూసినప్పుడు మనం తగ్గించుకుంటాం. సిలువ వైపు మనం చూసినప్పుడు మనం లే లోబడతాం ఆయన మాటలకు. సిలువ వైపు మనం చూసినప్పుడు మనకి ఆయన మీద విశ్వాసం అనేది కలుగుతున్నది. దీనులుగా మారిపోతాం. కన్నీటి ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే సిలువ వైపు చూస్తావో నీవు ఎలాగ పసిబిడ్డ వాళ్ళ మారిపోతావు. అయ్యో నేను చేశాను కదా పాపం, నా కోసం నిన్నెందుకు సిలువేశారు ప్రభు అని నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో నీలో ఏముంటుంది? దీన మనసు వస్తుంది, విరిగి నలిగిన హృదయము వస్తుంది. చిన్న బిడ్డలాగా నిన్ను నీవు తగ్గించుకుంటావు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం ఇక్కడ మనం ఏం నేర్చుకుంటున్నామంటే తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును. చెప్పండి అందరూ, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. కాబట్టి నీవు తగ్గించుకున్నప్పుడు మారు మనసు పొంది పసిబిడ్డలాంటి హృదయం ఎప్పుడైతే కలిగి ఉంటావో, ఎలాగ తగ్గించుకుంటావో, నీవు ఇక్కడ ఈ లోకంలోనే కాక పరలోక రాజ్యంలో కూడా గొప్పవాడిగా నీవు ఎంచబడతావు, గొప్పదానిగా ఉంటావు. కాబట్టి మనము నిజముగా ఆయన యొక్క సిలువైపు మనం చూద్దాం, తగ్గించుకుందాం, మొరపెడదాం. పేతురు ఎలాగా ప్రార్థన చేశాడు, భయా పాపాత్ముడు నన్ను విడిచిపోయా అని చెప్పేసి మోకాళ్ళని ప్రార్థన చేసి తగ్గించుకుని ఏడిస్తే యేసయ్య ఏమని వాగ్దానం చేశాడు? ఆ నేటి నుండి నీవు మనుషుల పట్టు జాలరుగా నేను నిన్ను చేస్తానన్నాడు. చూడండి, మోషేని ఎలా నేను పనికిరానయ్యా, నేను వెళ్ళలేనయ్యా అంటే తగ్గించుకున్న మోషేని ఏం చేశాడు? ఇశ్రాయేలు ప్రజల లక్షల జనాంగానికి నాయకుడిగా చేశాడు. దావీదుని ఏం చేశాడు? ఎప్పుడు స్తుతిస్తూనే ఉండేవాడు, గొర్రెలు కాసుకునేవాడు. దావీదుని దేవుడు ఏం చేశాడు? గొప్ప రాజుగా ఇశ్రాయేలు ప్రజల మీద చేశాడు. ప్రభువే ఆయనే దేవాది దేవుడే నీ కొరకు నా కొరకు ఆ పరలోక భాగ్యాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి దాసుని స్వరూపం ధరించి తన యొక్క స్వరూపం కూడా లేకుండా ప్రభువు ఎలాగా నీ కొరకు నా కొరకు ఆ కల్వరి తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తం అంతా కార్చాడు. శిష్యుల పాదాలే కడిగాడు ప్రభు. మరి అనుకున్నాడు అనుకో ప్రభు, ఏంటి వీళ్ళు మానవుడు చేపలు పట్టుకునేవాడు, వీడి పాదాలు నేను కడగటం ఏంటి, లేకపోతే వీళ్ళకి పరిచర్య చేయటం ఏంది అని చెప్పేసి ప్రభు తగ్గించుకోలేదనుకో మనకు రక్షణ ఉంటుందా? రక్షణ ఉంటుందా మనకి? రక్షణ అనేది మనకి ఉండదు. దేవుడే మానవుడిగా వచ్చి ఈ లోకాన్ని నీ కొరకు నా కొరకు తగ్గించుకొని కల్వరి శిలువలో దాసుని స్వరూపం ధరించుకొని స్వరూపం కూడా లేకుండా నీ కొరకు నా కొరకు తన రక్తమంతా కార్చాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ప్రభు వైపు చూద్దాం, ఆయన సిలువ వైపు చూద్దాం. సిలువ చూసినప్పుడు మనల్ని మనం తగ్గించుకుందాం, కన్నీటితో మనం ప్రార్థన చేస్తే దేవుడు దావీదును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. పేతురును ఆశీర్వదించిన దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. పేతురు ఇలా వెళ్తూ ఉంటేనే ఆ నీడ పడినప్పుడు ఎంతోమంది రోగులు బాగుపడ్డారు. నీడ పడితే ఆ నీడ పడితే ఎంతోమంది రోగులు స్వస్థపరచబడ్డారు. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదం సంపాదించుకున్నారు. కాబట్టి మనము మన కుటుంబాలకి, అలాగే సంఘానికి, ఇంకా చుట్టుపక్కల గ్రామాలకు కూడా వీళ్ళు జీవగల జీవాధిపతి ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి విశ్వాసులు నిజముగా వాళ్ళు ఎంత దీనులు, ఎంత దీనులుగా ఉంటారు వాళ్ళని మనం మాదిరికరమైన జీవితం మనం చూపెట్టడం ద్వారాగా అనేక మందిని మనము ఆ యొక్క సన్నిధికి మనము రప్పించడానికి అవకాశం ఉంటుంది. అనేక మంది రక్షణ మార్గాలు మనము నడిపించవచ్చు.